అందరికీ ఇగో పిండి అయితే విసకడం అయితే అయిపోయింది. ఇక మంట అయితే వేసిన ఫ్రెండ్స్. గ్యాస్ మీద వేస్తే అయితే చాలా గ్యాస్ అవుతుంది కదా, అందుకోసం అయితే కట్టెల పొయ్యి అయితే పెట్టినాం. అప్పాలు అయితే చేస్తున్నా. మేమైతే ప్రతిసారి కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటాం. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే అప్పాలు అయితే రెడీ అవుతున్నాయి. పిండి అయితే విసికినాం. ఇంట్లో పెడితే మొన్ననే పెయింటింగ్ వేయించినాం కదా, అందుకని ఇంకా గోడలు అయితే నల్లగా అవుతాయి అని గుడి దగ్గర, గుడి అయితే అక్కడ ఉన్నది, గుడి దగ్గరనే పెట్టి చేస్తున్నాం. ఇక ఇక్కడైతే ఖాళీ స్థలం ఉంది మా ఇంటి ముందరనే. పెయింటింగ్ వేయించినాం. మళ్ళీ ఇక పొయ్యి పెట్టినాం అనుకో పిల్లలు ఇక బొగ్గుతో గీస్తూ ఉంటారు గోడల మీద. అందుకోసం అయితే ఇక బయటకు అయితే వచ్చేసినాం. ఎండ అయితే కొడుతుంది, కొద్దిసేపు అయితే గోడ నీడైతే వస్తుంది. ఇక మంట అయితే వేసినాం ఫ్రెండ్స్. బాయ్. మరి మీరేం చేస్తున్నారో?